హాయ్ అండి అందరికీ, welcome back to my channel. మనకి ఎన్ని పండుగలు వచ్చినప్పటికీ ఆ పండుగ వచ్చిన రోజే పండుగ ఉంటుందండి. కానీ వినాయక చవితి వస్తుందంటే మాత్రం ముందు 10 రోజులు, తర్వాత 10 రోజులు అదొక మంచి వైబింగ్ అనమాట. నిజంగా ఈ వీడియో వచ్చేసి ఆల్ అబౌట్ వినాయక చవితి సెలబ్రేషన్స్ అనమాట. నేనైతే పొద్దున్నే లేచేసి పూజ చేసేసుకొని ప్రసాదాలు కూడా చేసుకొని ఇంట్లో అయితే చక్కగా ఇలా పూజ అయితే చేసేసుకున్నానండి. తర్వాత గణపతి అష్టోత్తరం చదువుకున్నాను, గణపయ్య కథ విన్నాను, అన్నీ చేసుకొని ఇంట్లో ఇలా చక్కగా పూజ చేసుకున్నాను. నాకు వచ్చినంతలో, నాకు తెలిసినంతలో, నాకు దొరికినంత వరకు పత్రి, గరిక, పండ్లు, పలహారాలు అన్నీ సమర్పించుకొని ఆ గణపయ్యతో దీవెనలు అయితే తీసేసుకున్నాను. నేను చిన్నప్పుడైతే అసలు బ్యాగ్లో ఎన్ని బుక్స్ ఉన్నాయో అన్ని బుక్స్ పెట్టేసేదానండి. ఇక్కడైతే మా పెద్ద పాప, చిన్న పాప బుక్స్ కూడా కొన్ని పెట్టాను అనమాట. ఇంకా తర్వాత మా ఆయన కాయ కొట్టేసుకొని ఇంకా చక్కగా ఇంట్లో పూజ అయితే చేసేసుకున్నాం. ఫస్ట్ పూజ చేసుకున్న తర్వాత ఇలా బయటకైతే బయలుదేరాము. ఎక్కడెక్కడ విగ్రహాలు పెట్టారు అవన్నీ చూసుకొని వద్దామని అయితే బయలుదేరామండి. ఇప్పుడు చూపిస్తున్న ఈ ఏరియా ఉంది కదండి, ఇక్కడే మాకు పూజకి కావలసిన అన్ని వస్తువులు ఇక్కడే దొరుకుతాయన్నమాట. నిన్న రాత్రి అయితే అసలు ఎంత రష్ నిందంటే ఇసుకేస్తే రాలినంత రష్ నిందండి, ఫుల్ ట్రాఫిక్ జాము. ఇప్పుడు మాత్రం కొంచెం క్లియర్ అయింది. సో మేమైతే ఫస్ట్ మా ఏరియాకి దగ్గరలో పెట్టిన మండపం దగ్గరికి వెళ్ళాము. మొత్తం ఖాళీగా ఉందండి. ఇంక ఇంటికి వచ్చేసిన తర్వాత మళ్ళీ నైట్ వెళ్ళామన్నమాట. ఇది ఆల్మోస్ట్ నైట్ 7, 7:30 ఆ టైంలో అండి. ఇప్పుడే పూజ స్టార్ట్ అయిందనమాట. ఇప్పుడే ప్రసాదాలు ఫస్ట్ మహానైవేద్యం దేవుడికి ఇప్పుడు సమర్పిస్తున్నారు. అంటే రాత్రి 7 గంటలప్పుడు అండి. అంటే నేను ఎందుకు స్పెసిఫిక్గా చెప్తున్నాను అంటే, మామూలుగా ఇక్కడ పూజా విధానం, వినాయక చవితి పూజా విధానం బెంగళూరులో ఎలా ఉంటుంది అన్న విషయానికి వస్తే ఫస్ట్ మనం ఎలా చేసుకుంటాము అనేది చెప్తానండి. ముందు రోజే మనం విగ్రహాన్ని తెచ్చుకొని మండపాన్ని అంతా అలంకరించేసుకొని అర్లీ మార్నింగే మనం ఆయన పెట్టేసి అలంకరించి ప్రసాదాలు చుట్టుపక్కల వాళ్ళు ప్రసాదాలు తెచ్చి పెట్టేసి పంతులు గారితో పూజ అన్నీ చేపించేస్తాం కదండి. కానీ ఈ బెంగళూరులో వినాయక చవితి చేసుకునే పద్ధతి అనేది కొంచెం వేరేగా ఉంటుందండి. అది ఎలా ఉంటుందంటే, వీళ్ళు ఆ రోజు మధ్యాహ్నం నుంచి ప్రతిమలు, వినాయకుని ప్రతిమలు తెచ్చి పెట్టడం అనేది స్టార్ట్ చేస్తారనమాట. అలాగే వీళ్ళ నిమజ్జనం చేసే టైమింగ్ కానీ, మామూలుగా మనం 9 డేస్కి లేదంటే 11 డేస్కి అలా నిమజ్జనం చేస్తాము. వినాయకుడిని మనస్ఫూర్తిగా ఆరాధించుకున్న తర్వాత నిమజ్జనం చేస్తాము. కానీ ఇక్కడ అలా ఉండదండి. అంటే ఇక్కడ ప్రతి ఒక్కరూ జాబ్ పర్పస్ మీద, అంటే అన్ని చోట్ల అందరూ బిజీగానే ఉంటారు, నేను అది కాదు చెప్పేది. ఎక్కువ జాబ్ హోల్డర్స్ ఉంటారు కాబట్టి వాళ్ళ కన్వీనియన్స్ కోసం వాళ్ళు ఏం చేస్తారంటే ఆ రోజు సాయంత్రానికి పూజలు అన్నీ అయిపోయిన తర్వాత వాళ్ళు, అంటే అందరి గురించి కాదండి, కొంతమంది ఆ రోజు సాయంత్రానికే వాళ్ళైతే నిమజ్జనం చేసేస్తారనమాట. ఇప్పుడు మీకు చూపిస్తున్నాను కదా, ఊరేగింపుగా ఆల్రెడీ ఒక హంసవాహనంతో వినాయకుడిని తీసుకెళ్లారు, అది నిమజ్జనమే. ఇప్పుడు మీకు చూపిస్తున్న ఈ క్లిప్ ఏదైతే ఉందో ఈ బొమ్మలతో తీసుకెళ్లేది, ఇది కూడా నిమజ్జనానికి తీసుకొని వెళ్ళే వినాయకుని విగ్రహమేనండి. ఇక్కడ నిమజ్జనం మాత్రం నిజంగా చాలా బాగా చేస్తారు. అఫ్కోర్స్ మనం కూడా చాలా బాగా చేసుకుంటాం. ఇక్కడ పద్ధతి ట్రెడిషన్ అనేది లిటిల్ బిట్ డిఫరెంట్గా ఉంటుంది మన సైడ్ కంటే అని అయితే చెప్తున్నాను. ఈ బొమ్మలు అయితే నిజంగా నాకు చాలా బాగా నచ్చాయండి. ఇంకా మా పిల్లలకి కూడా చూపిస్తున్నాను అనమాట పక్కన నిలబడి. అప్పుడే మా వారు అన్నారు మన ఆడియన్స్కి కూడా చూపిద్దాము, కొంచెం ఎంగేజ్ అవుతారు, కొంచెం తెలుసుకుంటారు మన వాళ్ళు కూడా ఇక్కడ ఎలా జరుగుతుంది అనేది అన్నట్టు చూపిద్దాము అనేసి వీడియో అయితే తీశారనమాట. ఇంకొక విషయం ఏంటి అంటే ఇక్కడ వీళ్ళు ఎందుకు పొద్దున్నే తెచ్చుకుంటారు వినాయకుడిని అంటే, వీళ్ళు వినాయకుడిని పూజించేదానికన్నా ముందు ఫస్ట్ స్వర్ణగౌరి మాత వ్రతం అయితే చేసుకుంటారంటండి. ఈవెన్ మండపాల్లో విగ్రహం పెట్టేవాళ్ళు కూడా స్వర్ణగౌరి అమ్మవారి ప్రతిమని, మట్టితో చేసిన ప్రతిమని పెట్టి అమ్మవారిని పూజించుకున్న తర్వాతే వీళ్ళు స్వర్ణగౌరి మాత విగ్రహాన్ని పెట్టి అమ్మవారిని పూజించుకున్న తర్వాతనే వీళ్ళు వినాయకుని ప్రతిమని ప్రతిష్ఠిస్తారనమాట. అందుకోసం అన్నట్టు వీళ్ళు వినాయక చవితి పండుగ రోజు మధ్యాహ్నం నుంచి లేదంటే పొద్దున్న నుంచి స్టార్ట్ చేసుకుంటారు. ఇలా వన్ డేలో నిమజ్జనం చేసుకోవాలి అనుకున్న వాళ్ళు కొంచెం అర్లీ మార్నింగ్ నుంచి స్టార్ట్ చేసుకొని 12 ఆ టైంలోకి ఆ స్వర్ణగౌరి మాత వ్రతం చేసేసుకున్న తర్వాత వినాయకుడిని ప్రతిష్ఠించి ఈవినింగ్ 7 o'clock నుంచి ఊరేగింపుగా కోలాహలంగా అంగరంగ వైభవంగా తీసుకొని వెళ్ళేసి నిమజ్జనం అయితే చేస్తారనమాట. అది కూడా ఎందుకు అంటే వీళ్ళు ముందు రోజు వినాయకుని విగ్రహం మన ఇంటికి వచ్చి నిద్ర చేయకూడదు, మండపంలో నిద్ర చేయకూడదు అన్న ఉద్దేశంతో వినాయకుని పండుగ రోజు మాత్రమే ఆ గౌరీమాత వ్రతం అయిపోయిన తర్వాత నాగమయ్య కట్టకి పాలు పోసుకొని వినాయకుడిని ఊరేగింపుగా తెచ్చుకొని అప్పుడైతే పూజిస్తారంటండి. ఈ విధంగా బెంగళూరులో వినాయక చవితి అనేది జరుగుతుందంట. ఇంకొక విషయం ఏంటి అంటే మామూలుగా మన సైడు ఏ గల్లీలో ఎంత పెద్ద విగ్రహం పెడితే అంత గొప్ప అన్నట్టు అనుకుంటాం కదండి. కానీ ఇక్కడ వినాయకుని విగ్రహం హైట్ కూడా ఒక పరిమితి అనేది ఉంటుందంటండి. అవి ఇక్కడ గవర్నమెంట్ పెట్టుకున్న కొన్ని రూల్స్. ఇదండి మా Vinayaka Chavithi vlog. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మీరు ఎలా పండుగ చేసుకున్నారు అనేది కూడా తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోలేదు అంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.